పార్వతీపురం పురపాలక కౌన్సిల్ సమావేశం రసాభాసగా ముగిసింది. తెలుగుదేశం, వైసీపీ కౌన్సిలర్లు ఒకరితో ఒకరు ఘర్షణ పడ్డారు. మరో 10 రోజుల్లో ఎంతో ప్రతిష్టాత్మకమైన ఇప్పల పోలమ్మ, ఎర్ర కంచమ్మ, బంగారమ్మ గ్రామ దేవతల పండుగ జరగనుంది. ఈ నేపథ్యంలో అత్యవసరంగా పట్టణంలో చేపట్టాల్సిన పనులపై చర్చించాలని T.D.P కౌన్సిలర్ కోరారు. దీంతో చైర్పర్సన్ గౌరీశ్వరి, వైసీపీ కౌన్సిలర్లు T.D.P కౌన్సిలర్లతో వాగ్వాదానికి దిగారు. కౌన్సిలర్ల మధ్య ఘర్షణ వాతావరణం చోటు చేసుకోవడంతో పోలీసులు రంగప్రవేశం చేసి పరిస్థితిని చక్కదిద్దారు. దీంతో వైసీపీ కౌన్సిలర్లు సమావేశాన్ని వాకౌట్ చేశారు.
ఈరోజు పార్వతీపురం మున్సిపాలిటీలో ఒక బ్లాక్ డే కింద చెప్పాల్సిన దినం. కరెక్ట్గా ఇంకా 10 రోజులు కూడా లేదు. మన ఊర్లో ప్రతి 3 సంవత్సరాలకి అంగరంగ వైభోగం జరుపుకునే ఇప్పలపోలం తల్లి పండగ, ఎర్రకంచమ్మ తల్లి పండగ, బంగారం తల్లి పండగ. ఈ పండగ కావాల్సిన అభివృద్ధి పనులు, మంచినీటి సమస్య, సిల్ట్ తీయడానికి, వేస్ట్ మన ఎత్తడానికి ప్రధానంగా ఈరోజు ఎజెండాలో పెట్టడం జరిగింది. ప్రజలకు మంచినీటి ఇబ్బంది ఉంది, అందరికీ తెలిసిందే. చెత్త విషయం తెలిసిందే, కాలువల విషయం తెలిసిందే, పండగ విషయం కూడా తెలిసిందే. ఇది పెడితే ఓన్లీ బడ్జెట్ సమావేశం తప్ప ఈ సమావేశం నేను చేయను అని చెప్పి రాజకీయం చేసి, నేను మాత్రం వైసీపీ చైర్మన్ అని చెప్పి ఆ చైర్మన్ కున్న పదవిని మరీ దిగజార్చారు ఇప్పుడున్న చైర్పర్సన్.